తథా న గంగా న గయా న కాశీ న నైమిషన్నో మథురా న పుష్కరం పునాతి సద్యో బదరీవనన్నో యథాహి దేవీ మఖయేష విప్రాహ. నువ్వు వినలేదేమో, గంగా, గయా, కాశీ, ప్రయాగ ఈ క్షేత్రములలో నిరంతరం నివసించడం కంటే, ఇన్ని క్షేత్రములలో ఎన్నో రకాల కార్యములు చేయడం కంటే శ్రద్ధతో అమ్మవారి చరిత్ర వినడమే గొప్ప. అమ్మవారి చరిత్ర కంటే గొప్పది లేదు. ఎంత బాగా చెప్పాడండి. తథా న గంగా న గయా న కాశీ న నైమిషన్నో మథుర న పుష్కరం పునాతి సద్య బదరీవనన్నో. బదరీవనము, కాశీ, గయా, ప్రయాగ, పుష్కరం ఇవన్నీ తిరగడం వల్ల వచ్చే ఫలితం చాలా తక్కువ. కానీ అమ్మవారి చరిత్ర పెద్దలు ఎవరైనా భక్తితో చెబుతున్నప్పుడు శ్రద్ధగా వింటే తక్షణం మోక్షం పొందుతాట. ఇక్కడ చెప్పిన మాట పునాతి సద్య. సద్య అంటే ఆన్ the spot, తక్షణం, ఈ జన్మలోనే పునాతి పవిత్రుడవుతాడు, ముక్తి పొందుతాడు. కాబట్టి ఇప్పుడు ఆలోచించండి, ఇన్ని తీర్థయాత్రలు గొప్పవా లేక ఒక్క దేవీ భాగవతం గొప్పదా? దేవీ భాగవతం తెలియనంత వరకు ఎన్ని యాత్రలు చేసినా ప్రయోజనం లేదట. దేవీ భాగవతం తెలిసాక ఇంక వేరే యాత్రలతో పని లేదట. రెండూ వ్యాసుడే చెప్పాడు. దేవీ భాగవతాన్ని తెలియక పూర్తిగా గనక నువ్వు ఎన్ని తీర్థయాత్రలు చేసినా దానివల్ల వచ్చే ఫలితం కొద్దిగానే వస్తుంది. ఇది విన్నాక అప్పుడు నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళినా ఈ తీర్థయాత్రల సారమంతా ఈ దేవీ భాగవతమే కనుక దేవీ భాగవతం వల్లే ముక్తి వస్తుందనే జ్ఞానం పొందుతావు. కాబట్టి చిట్ట చివరగా వ్యాసుడు ఎందుకు రాశాడు దేవీ భాగవతం? ఇంతకంటే కైవల్యమిచ్చే గ్రంథం మరొకటి లేదు, లేదు, లేదు. ఇది పరమ మంత్రముల సారం, త్రిమూర్తులు త్రిమాతల యొక్క చరిత్రలతో కూడినది. అనేక బీజాక్షరములు ఐం క్లీం సౌహు వంటివి, హ్రీం శ్రీం వంటి బీజాక్షరాలతోటి నవార్ణ మంత్రంతో నిండినది. మణిద్వీపం అనే పేరుతో ఉన్న జగన్మాత యొక్క సంపూర్ణ మహిమతో నిండినది.